ఈరోజు మనము వాస్తుపరంగా ఒక భవనం యొక్క ప్రభావము మనిషి జాతకం మీద ఉంటుందా, ఇది ఒక ముఖ్యమైన విశేషం. ఎందుకంటే చాలామంది ఈ విషయంలో డౌట్ పడుతుంటారు. రాశి మంచిదా, వాసి మంచిదా? రెండింటిని సంయమనం చేసుకుంటేనే జీవితం యొక్క బేసి బాగా ఉంటుంది. బేస్ అంటే vasthu అనేది వసతి ఇతి నివాసే vasthu, వసతి ఇతి నివాసే vasthu. గాలి, వెలుతురు అంటే పంచభూతాలు కరెక్ట్గా ఉండాలి. గాలి, వెలుతురు, నీరు పుష్కలంగా ఉన్నటువంటి స్థితే మనకి మంచి అనుకూలతను కలిగిస్తుంది. అలా అని చెప్పేసి మనకి ఏల్నాడు శని, మహర్దశ శని, అంతర్దశ శని అన్న ఉన్నటువంటి సమయంలో ఇల్లు కొన్నా, ఇల్లు మనం కట్టించినా మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాశి చూడాలి, వాసి చూడాలి, రెండింటిని మనం బేస్ చేసుకుంటేనే జీవితం బాగుంటున్న విషయాన్ని గుర్తించండి. ఇప్పుడు వాస్తుపరంగా మరి ఏ ఏ భవనం యొక్క ప్రభావం మనకి తెలుసుకోవాలంటే ఎలా అంటే, ఆ ఇల్లు గురించి మనం తెలుసుకోవాలంటే ఎలా అంటే, ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త ఇల్లు కొనాలని వెళ్తున్నప్పుడు, అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అనుకోండి, 2 bedroom flat, 3 bedroom flat ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి భవనాలు మనం కొంటున్నప్పుడు కానీ, ఇండిపెండెంట్ ఇల్లు కొంటున్నప్పుడు కానీ, పాత ఇల్లు కొంటున్నప్పుడు కానీ, ఎవరైనా సరే ఇంట్లోకి వెళ్ళగానే, అంటే ఆ ఇల్లు కొంటున్నప్పుడు కొత్తది కానీ ఏదైనా సరే, ఎలాగో మీకు అందులో ఉండే ప్లైవుడ్ వాసన, పెయింట్ వాసన ఖచ్చితంగా వస్తుంది. అది కాకుండా ఏదైనా మధురమైనటువంటి వాసన, పుష్పము వాసన, మధురమైనటువంటి వాసన కానీ పుష్పం వాసన కానీ, ఏదో మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ స్ప్రే కొట్టింది కాదండి. మీరు వెళ్ళగానే ఆ స్ఫురణ మైండ్కి తెలుస్తుంది. అది సిక్స్త్ సెన్స్కి బాగా తెలుస్తుంది. ఇది ఫ్లేవర్ బయట నుంచి కొట్టారా లేదా సహజంగానే వస్తున్న విషయం. అది గోడల్లోంచి వచ్చేటువంటి తత్వం అయి ఉండాలి. లేదా ఆ ఇంటి పక్కనటువంటి చుట్టూ పరిసరాల వల్ల వచ్చినటువంటి ఒక మంచి వాసన ఇంటిని అదుముకుని ఉండాలి. అంటే ఇంటిని హక్ చేసుకుని ఆ వాసన మనకి రావాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మధురమైనటువంటి వాసన వచ్చినట్టయితే ఆ ఇల్లు శుభకరం. రెండవది, ఇండిపెండెంట్ ఇళ్ళకి వెళ్తుంటాం మనం. ఇండిపెండెంట్ ఇళ్ళల్లో తప్పకుండా చాలా మటుకు చుట్టుముట్టినటువంటి మొక్కలు కానీ పరిశీలించాలి బాగా మీరు. అంటే మీకు దూరంగా 100 గజాల దూరమైనా సరే పిచ్చి మొక్కలు, ముళ్ళ మొక్కలు, బ్రహ్మజేబుడు మొక్కలు ఉన్నట్టయితే, మరి ముళ్ళ మొక్కల్లో వెంటనే అడుగుతారు, గురుగారు మరి మారేడు మొక్క ముళ్ళ మొక్కనే కదండి, అది ఉండొచ్చా అని అడుగుతుంటారు. మారేడు చెట్టు అనేది పవిత్ర దేవతా వృక్షం కాబట్టి దాన్ని మనం స్వీకరించవచ్చు. బ్రహ్మజేబుడు, తుమ్మ ముళ్ళు లాంటివి, ఇతరత్రా ముళ్ళ చెట్లు అనేవి మనకి ఎట్టి పరిస్థితుల్లో అవి ఉండకూడదు. అది ఉంటే మాత్రం ఆ ఇంటిలో అనుకోని ఆకస్మిక ధన నష్టాలు, దరిద్ర దేవత విలయతాండవం చేస్తుంటుంది అందులో ఎప్పటికైనా సరే. రెండవది అతి ముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి, ఇంటి పరిసరాలలో 100 మీటర్లు, 100 గజాలు కాదు, 100 మీటర్ల బయట, అంటే 100 మీటర్ల లోపు అనుకోండి, smashanam కానీ, శివాలయము కానీ, మసీదు కానీ, చర్చిలు కానీ, మనకి గురుద్వార్ లాంటివి కానీ, లేదా ఇతరత్ర దేవాలయాలు, విష్ణు ఆలయాలు కానీ, అమ్మవారి దేవాలయాలు కానీ, పోలేరమ్మ దేవాలయాలు కానీ ఏవైనా సరే ఉన్నటువంటి చోట మనం నివాసం ఉండకూడదు, అది మంచిది కాదు.
అదేమిటండి దేవాలయం ఉండకూడదా? దేవాలయం పవిత్ర స్థలం కదా, చర్చిలు మసీదులు పవిత్ర స్థలాలు కదా. మనకి చర్చిలతో మసీదులతో మనకు పని లేదు, నో డౌట్, మనకు సంబంధం లేని విషయం. మనకి సనాతన ధర్మంలో ఉన్నటువంటివి దేవాలయం అనుకోండి. దేవాలయం యొక్క నీడ మన మీద పడినా, మన ఇంటి నీడ వెళ్ళి దేవాలయం మీద పడినా మనకి అరిష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అటువంటి తత్వం మంచిది కాదు. ఇప్పుడు ఇది పురాణ ప్రకారంగా ఉంది. సైంటిఫిక్గా రీజన్ ఏమిటి అని అంటే, ఒక శక్తి యుతమైనప్పుడు, ఏదైనా ఒక శక్తి అక్కడ మోటివేట్ అవుతున్నప్పుడు, అంటే మోడరేట్ అవుతున్నప్పుడు పిడుగుని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క పిడుగు పడుతున్నప్పుడు ఆ శక్తి యొక్క విస్ఫోటనం వల్ల ఆ పడే పిడుగు పక్క వాళ్ళ మీద పడుతుంది. అది ఆలోచించండి. అంటే దేవాలయాలు అనేవి ఉట్టిగా ఉండవండి, ఎంతో శక్తి సమ్మిళితమై ఉంటాయి. అవి లోపల నుంచి ఒక మంచి శక్తిని కలిగి ఉంటాయి. పిడుగును కూడా కంపనం చేసి బయటికి పంపించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక దేవాలయం శిఖరం మీద కానీ, దేవాలయ ధ్వజస్తంభం మీద పడి కానీ ఆ పిడుగుని పక్కకు పడించి అది కాస్త మన ఇంటి మీద పడుతుంది. అందుకనే దేవాలయాల పక్కన ఉండకూడదు. smashanam పక్కన ఎందుకు ఉండకూడదు? smashanam 100 మీటర్ల బయటే ఉండాలి మనకి. ఎందుకంటే దాంట్లో భాస్వరం ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. కాలిన భాస్వరము విషతుల్యమైనది. ఇది సైన్స్. శాస్త్రానికి వస్తే ప్రేతాత్మల యొక్క ప్రకోపము బయటికి తన్నుతూ ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయనటువంటి వ్యక్తులు ఉంటారో, కనీసం తిలతర్పణ వదిలిపెట్టేటువంటి మూర్ఖులున్నారు ఈ మధ్య. బ్రాహ్మణుల్లో కూడా దౌర్భాగ్య స్థితి, సావాస దోషం వల్ల తల్లిదండ్రులకి ఆబ్దికం పెట్టినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ప్రేతాత్మ రూపము ధరించి నీ వంశాన్ని నాశనం చేస్తాయి. అటువంటి వంశానితో పాటుగా ఎక్కడైతే smashanam ఉంటుందో ఇతరుల కోసం చేస్తాంగా మనం, మంచి వాళ్ళు కూడా కొంతమంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. ఆ పిండ ప్రదానము వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ప్రేతాత్మ రూపం అంటే బలులు అంటారు వాటిని. ప్రేతాత్మ రూపమైనటువంటి ఆ తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు మనం పెట్టినటువంటి తిలతర్పణాన్ని, పిండ ప్రదానాన్ని వాళ్ళు లాక్కపోతారు. కాబట్టి దేవాలయ శ్మశానానికి దగ్గరగా ఉండకూడదు అనేది శాస్త్రం చెప్తోంది. అటువంటి ప్రేతాత్మలు మళ్ళీ బలి కొంటాయి. అరే నా కొడుకు చేయట్లేడు, మీరన్నా ఇవ్వండి అని చెప్పేసి మన ఇంటి చుట్టూ ఆ బలులు ఉంటాయట. మనకు కనపడవంతే అవి. అందుకే ఏమిటో అండి, మా అబ్బాయి నిన్నటిదాకా బాగున్నాడండి, నిన్నటి నుంచి చాలా ఇబ్బంది అండి, మొన్న అబ్బాయి బలంగా ఉన్నాడండి, హాయిగా కారు అక్కడ పార్క్ చేశాడు, వచ్చి లారీ గుద్దేసిందండి అంటే దాన్ని భరించలేనటువంటి కోపంతో ఉన్నటువంటి ప్రేతాత్మలు కొన్ని ఉంటాయి. ఇది శాస్త్ర ప్రకారంగా చెప్పబడుతుంది. ఇది గరుడ పురాణంలో చెప్పబడింది స్పష్టంగా. సైన్స్ ప్రకారంగా భాస్వరము, యాష్, ఆ ఎముకలు, చర్మము, మజ్జ కాలుతో వచ్చేటువంటి విషతుల్యమైనటువంటి ఆ వాయువు మనకి లంగ్స్ క్యాన్సర్ కలిగిస్తుంది. లంగ్స్ క్యాన్సర్ కలిగిస్తుంది, నేత్ర వ్యాధుల్ని కలిగిస్తుంది. కనుక ఎట్టి పరిస్థితులు ఇంకొకటి మనకి పక్షపాతాన్ని కలిగిస్తుంది, అంటే నరాల యొక్క పటుత్వాన్ని తగ్గిస్తుంది, సంతతి లేనితనాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇన్ని రకాల స్థితులు ఉంటాయి. కాబట్టి smashanam దగ్గరగా మనం ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. అది ముస్లిం సమాధి కానివ్వండి, క్రిస్టియన్ సమాధి ఎవరిదైనా సరే.
సంబంధం లేదు, అక్కడ ఉండకూడదు, ప్రమాదాన్ని కలిగిస్తుంది, నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే అపార్ట్మెంట్లలో తీసుకుంటున్నప్పుడు కానీ, ఇంటి తీసుకున్నప్పుడు కానీ చుట్టూ వాతావరణం మనకి అనుకూలంగా ఉందా లేదా, గజిబిజి వాతావరణం ఉందా, శబ్ద కాలుష్యం ఉందా అనేది మనం తప్పకుండా చూసుకోవాలి. మరి హైదరాబాద్ భాగ్యనగరంలో, బెజవాడ నగరంలో, ఏలూరు నగరంలో, వరంగల్లు, మహబూబ్ నగర్, నల్లగొండ ప్రాంతాల్లో మరి అంత హడావుడిగా శబ్దాలు అనేటువంటి ఎక్కడ తీసుకుంటామంటే దూరంగా తీసుకోవడం, శబ్దం ఉన్నా గజిబిజిగా ఉండడం, అంటే ఎప్పుడు కూడా ఆరని కొడుతూనే ఉంటాడు వాడు, దానివల్ల కూడా మనకి ప్రమాదం కలుగుతుంది. కాబట్టి శబ్ద కాలుష్యం లేకుండా, నీటి కాలుష్యం లేకుండా ఉండేటువంటి గృహాన్ని మనం ఎంచుకుంటే చాలా, ఇది కామన్ vasthu సంబంధ విషయం. ముఖ్యమైనది చాలామంది వచ్చేసి ఈశాన్యం వీధి పోటు మంచిది, నైరుతి వీధి పోటు మంచిది కాదు, ఆగ్నేయం వీధి పోటు సంతాన నష్టాన్ని, వాయువ్యం వీధి పోటు సంతాన యోగాన్ని కలిగిస్తుందని చెప్తూ ఉంటారు కొంతమంది మహాపండితులు. లేదు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక బంగారు కత్తి ఉంది, మీరు తీసుకోండి. ఒక ఇనుప కత్తి ఉంది, ఇనుప కత్తితో మీరు గొంతు కోసుకుంటే గొంతు కోసుకోబడదా? కోసుకుంటారుగా. ఇప్పుడు బంగారు కత్తి గొంతు కోసుకోండి, కోసుకోదా? బంగారు కత్తి అయినా దిగుతుంది, ఇనుప కత్తి అయినా దిగుతుంది. కాబట్టి ఏ నాలుగు వైపులైనా సరే వీధి పోటు వీధి పోటే అవుతుంది, దానికి దోషం ఉంటుంది. కాబట్టి అటువంటి వీధి పోటు ఇల్లుని మీరు తీసుకోకూడదు, అటువంటి భవనాలు మీరు తీసుకోకూడదు. ఒకవేళ వీధి పోటున్నా తీసుకుందాం, పర్వాలేదు. మరి Kiran Sharma గారు, మరి మీ ఇల్లు వీధి పోటు ఉంది కదండి, ఉన్నది కదా, ఆ వీధి పోటు వరకు ఒక డబ్బాను, ఒక టెలిఫోన్ బూతో, ఒక వ్యాపార సంస్థను అక్కడ ఏర్పాటు చేసుకుంటే వీధి పోటు ప్రభావం మన ఇంటి మీద పడకుండా ఉంటుంది. వ్యాపారం మీద వీధి చూపు ఉండాలి. వీధి చూపు ఉంటేనే కదా ఆ యొక్క దుకాణ సముదాయంలో ఏం దొరుకుతాయి, ఏం దొరుకుతాయి తెలియాలిగా మనకి, అంటే ప్రచారం కావాలి కదా. కాబట్టి అటువంటి వ్యాపార సంస్థ మీద వీధి దృష్టి ఉండాలి. కాబట్టి అక్కడ మీరు వ్యాపార సంస్థ ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇలా మినిమం vasthu సంబంధ విషయాలు తెలుసుకుంటే మనం ఇంట్లో ఉండబోయేటువంటి, కొనబోయే ఇంట్లో సుఖము సంతోషాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. శుభమస్తు. ప్రేమతో మీ Kiran Sharma.